ప్రతిరోజు ఉదయము మేము గుడికి వెళ్ళే వాళ్ళం, ప్రతిరోజు సాయంకాలం జపమాలకు వెళ్ళే వాళ్ళం. Praise the Lord, praise the Lord, praise the Lord. తర్వాత మా అక్కలు పాటలు పాడేటువంటి వాళ్ళు, మా ఇంట్లో పాటలు పాడేటువంటి వాళ్ళు, గుడిలో పాటలు పాడేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ వాతావరణము నన్ను ప్రేరేపించింది. ఇంటిలో ఎలాంటి వాతావరణం ఉంటుందో అలాగే పిల్లలు తయారవుతారు. రౌడీ తండ్రి రౌడీ అయితే ఆ రౌడీ యొక్క వాతావరణము కొడుకు పైన కుమార్తె పైన ప్రభావము చూపిస్తుంది. ఒక దైవ సేవకుడు, దేవునికి లోబడి జీవించేటువంటి వాడు మోకరించి ప్రార్థించగా, పాటలు పాడగా, బైబిల్ చదువుతుండగా కొడుకు బిడ్డ దాన్ని చూస్తే వారిలో ఈ దైవికమైనటువంటి వాతావరణము చోటు చేసుకుంటుంది. పిల్లవాడు ఎదగడానికి చుట్టుప్రక్కల పరిస్థితి, వాతావరణము ప్రభావం చూపిస్తుంది. ఎన్వైరన్మెంట్, మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితి పిల్లలు మంచిగా ఎదగడానికి, చెడిపోవడానికి వాతావరణము, మన చుట్టూన్నటువంటి పరిసర ప్రాంతాలు ప్రేరేపిస్తాయి పిల్లల్ని. కాబట్టి మన ఇంటిలో మంచి వాతావరణాన్ని మనము సృష్టించుకోవాలి. మన ఇంటిలో మంచి వాతావరణము సృష్టించుకోలేకపోతే మనం భూమి మీద ఉండి waste. Praise the Lord, praise the Lord, praise the Lord. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన క్రమశిక్షణ లేదు. కాబట్టి నీకు క్రమశిక్షణ లేనప్పుడు నీ కొడుకును నీ బిడ్డను క్రమశిక్షణలో ఎలా పెట్టగలుగుతావు? వాడు తిరిగి ప్రశ్నిస్తే దీన్ని కోసుకొని పెట్టుకుంటావు. నువ్వు తాగుబోతువు, నువ్వు తిరుగుబోతువు, అమ్మను మోసం చేసినటువంటి వాడివి నువ్వు, నువ్వు మంచి భర్తవేనా, నువ్వు ఫెయిత్ఫుల్ ఉన్నావా, నువ్వు తండ్రివేనా అని నీ కొడుకు నీ బిడ్డ నేను ప్రశ్నిస్తే తల్లిగా తండ్రిగా ఏంది నీ పరిస్థితి? Praise the Lord, praise the Lord. కాబట్టి మీ పిల్లలకు కోపము రేపక. కోపము ఎవరి కోపం ఉంటుంది అంటే సోమరిపోతూ కోపం ఎక్కువ ఉంటుంది. జేబులు ఖాళీగా ఉన్నవానికి కోపం ఎక్కువ ఉంటుంది. కడుపు కాలేవానికి కోపం ఎక్కువ ఉంటుంది. ఇంట్లో గిన్నెలు లేని వానికి కోపం ఎక్కువ ఉంటుంది. పని చేయడం ఇష్టం లేని వానికి కోపం ఎక్కువ ఉంటుంది. జలసాలకు అలవాటు పడ్డవానికి కోపం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి నీకు రాకుండా నీ పిల్లలు నీకు పుట్టక మునుపే, నీవు పెళ్లి చేసుకోక ముందుకే, నువ్వు యువకునిగా బాలునిగా ఉన్నప్పుడే ఈ ప్రయాణం ప్రారంభించడం, క్రమశిక్షణ కలిగి జీవించడం. Praise the Lord, praise the Lord. తర్వాత మీ పిల్లల్ని ప్రభు బోధనలో పెంచండి. ప్రభు బోధనలో పెంచాలి అంటే ప్రభు బోధన నీకు అర్థం కావాలి.
ప్రభు బోధన అంటే దేవుని యొక్క వాక్యము పట్ల నీకు సహవాసం అవసరము, నీకు అవగాహన అవసరము. నీకు అర్థము కానిది నువ్వు ఏం బోధిస్తావు? Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. Praise the Lord. అర్థము అంటే వినుట వలన విశ్వాసము. నీవు విన్నదానిని నీ ఇంటిలో నీవు ధ్యానం చేయాలి. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ఈసాకుకు దేవుడు మంచి భార్యనిచ్చాడు తెలుసా? ఈసాకుకు మంచి భార్యనిచ్చాడు దేవుడు. ఎవరిని? రెబెకా. ఇక్కడ ఈసాకుకు ఉన్నటువంటి మంచి ఆలోచన ఏంటంటే ఉదయం లేవగానే పొలానికి వెళ్ళి ఏకాంతముగా ధ్యానం చేసుకోవడం. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.